నమస్తే అన్న, అందరికీ నమస్కారం. 10వ తరగతి పరీక్షా ఫలితాలు వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క పరీక్షా ఫలితాలు వచ్చిన తర్వాత ఉమ్మడి కడప జిల్లాలో మనం చూసుకుంటే రెండు దారుణమైన సంఘటనలు చోటు చేసుకున్నాయి. ఎవరైతే విద్యార్థులు ఉన్నారో తాము ఫెయిల్ అయిపోయారని చెప్పేసి బలవన్మరణాలకు పాల్పడినట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. వివరాల్లోకి వెళితే ఉమ్మడి కడప జిల్లా ప్రస్తుతం ఉన్న అన్నమయ్య జిల్లాలో రెండు విషాదకరమైన ఘటనలు చోటు చేసుకున్నాయి. 10వ తరగతి పరీక్షల్లో ఫెయిల్ అయ్యానని ములకల చెరువుల మండలం పెద్దమొరవపల్లికి చెందిన నవని 15 సంవత్సరాలు గురువారం ఇంట్లో ఎవరూ లేని సమయంలో ఆత్మహత్య చేసుకుని చనిపోయింది. అలాగే గుర్రంకొండకు చెందిన విష్ణు వరుసగా 3 సార్లు 10వ తరగతి పరీక్షలు రాశాడు. అయినా ఫెయిల్ అవుతూ ఉండడంతో మనస్తాపానికి గురయ్యి బుధవారం ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ రెండు ఘటనలతో అన్నమయ్య జిల్లా ఉలిక్కిపడింది. అలాగే ఎవరైతే ఫెయిల్ అయిన విద్యార్థులు ఉన్నారో వాళ్ళు ఒక్కసారి గమనించాల్సి ఉంటుంది. మిమ్మల్ని నమ్ముకునే మీ యొక్క తల్లిదండ్రులు, మీ యొక్క కుటుంబం అయితే ఉంటుంది. ఈసారి కాకపోతే ఇంకొకసారైనా పాస్ అవ్వచ్చు. ఎవరూ బాధపడవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. కొద్దిగా బాధ అయితే ఉంటుంది. ఆ యొక్క బాధను, కష్టాలను అన్నీ మనం ఓర్చుకొని ముందుకు వెళితేనే మన యొక్క జీవితం అనేది ప్రారంభమవుతూ ఉంది. ఎవరైతే భయం వదిలేస్తారో వాళ్ళ యొక్క జీవితం అప్పుడే ప్రారంభమవుతూ ఉంది. కాబట్టి ఎవరు ఇటువంటి పనులు చేయవద్దని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటూ, అందరూ జాగ్రత్తగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.